బీహార్కి చెందిన కొంతమంది కార్మికులు తెలంగాణ పోలీసులపై దాడి చేసిన ఘటన కలకలం రేపుతోంది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సూర్యాపేటలోని పాలకీడులో సోమవారం ఈ ఘటన చోటు చేసుకుంది. పాలకీడులోని సిమెంట్ ఫ్యాక్టరీలో కొద్ది రోజుల క్రితం జరిగిన అగ్ని ప్రమాదంలో బీహార్కి చెందిన ఓ కార్మికుడు మృతి చెందగా నష్టపరిహారం ఇస్తామని ఫ్యాక్టరీ యాజమాన్యం అప్పట్లో చెప్పింది. అయితే రోజులు గడుస్తున్నా పరిహారం ఇవ్వకపోవడంతో బీహార్ కార్మికులు ఫ్యాక్టరీపై దాడికి దిగారు. ఫ్యాక్టరీ అద్దాలు, ఫర్నిచర్ ధ్వంసం చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వాళ్ళని అదుపు చేయడానికి ప్రయత్నించడంతో కార్మికులకి పోలీసులకి మధ్య ఉద్రిక్తత నెలకొంది. అదే సమయంలో కొంతమంది కార్మికులు పోలీసులపై కూడా దాడికి దిగారు. పోలీసులను కర్రలతో కొడుతూ పరుగులు పెట్టించడమే కాకుండా
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
రాళ్ల దాడికి దిగారు. దీంతో పోలీసులు అక్కడి నుంచి ప్రాణభయంతో పారిపోయారు. పోలీసుల వాహనాలపై కూడా కార్మికులు రాళ్ల దాడి చేస్తున్న వీడియోలు వైరల్ అవుతున్నాయి.